Good morning. Hi guys, good morning guys. ఈరోజు మేము Hyderabad వచ్చామన్నమాట. సో బయట అంటే వేరే ప్లేస్లో మా డే ఇన్ my life ఎలా ఉంటుందో చూసేద్దాము. Come, let's get into the video. So మీకు అర్థమైంది కదా వీడియో ఏంటో. మీరు కనుక నా Hyderabad car journey video with Nayan చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసేస్తాను. ఫస్ట్ ఆ వీడియో చూసి నెక్స్ట్ ఈ వీడియో చూసేయండి, అప్పుడు మీకు కొంచెం ఐడియా ఉంటుందన్నమాట. సో ఇది day in my life vlog అనమాట. ఇక్కడ ఏంటంటే మాకు same timings, wake up timings అయితే 7:30 8 కల్లా లెగుస్తారనమాట కిడ్స్ ఇద్దరు. యోచన లేచాడంటే 9 లేపేస్తాడు, 9 లెగిస్తే కనుక యోచన లేపేస్తాడు. మా నయన్ వచ్చేసి ఇంకా స్లీపీ మోడ్, కొంచెం ఎక్సర్సైజ్ మోడ్లో ఉంటాడనమాట. సో ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఏమనుకున్నామంటే నయన్ ఇంకా అవినాష్కి ఇచ్చేసి యోచన్ ఇక్కడ అక్క వాళ్ళ కమ్యూనిటీలో 2 పార్క్స్ అయితే ఉన్నాయి. కిడ్స్ పార్క్ ఒకటి, అడల్ట్స్ పార్క్ అయితే ఉందన్నమాట. నిన్న మేము కిడ్స్ పార్క్ చూసాము. సో ఏంటంటే వాడు అడల్ట్ పార్క్ చూద్దామంటే వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం పెద్ద పార్క్ అనమాట. అంటే అడల్ట్స్ అందరూ, పెద్దవాళ్ళందరూ ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి అయితే ఉంది. చాలా బాగుంది ప్లేస్ అది కూడా. ఇది కొంచెం అడల్ట్ది కాబట్టి స్లైడ్స్ అన్నీ కూడా కొంచెం హైట్లో అయితే ఉన్నాయన్నమాట. మా యోచన అయితే కొంచెం భయపడ్డాడు, ఎందుకంటే అంత హైట్ నుంచి స్లైడ్ చేయడం అంటే వీళ్ళు ఎప్పుడు చూసుంటారు కదా, కిడ్స్వే చూస్తారు కదా ఎక్కువ. సో ఏంటంటే నాకు అక్కడ స్వింగ్ చూసిన వెంటనే అసలు చాలా డేస్ అయిపోయింది కదా, మన చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొచ్చేసాయి అనమాట. సో ఇలా కూర్చొని అయితే నేను స్వింగ్ అయితే కొంచెంసేపు ఆడుకున్నాను.
నువ్వు పైకి వెళ్ళా, నేను కిందకి వచ్చా. నేను పైకి వెళ్ళా, నువ్వు కిందకి వచ్చావు. నేను కిందకి వెళ్ళా, నువ్వు పైకి వచ్చావు.
కొంచెం సేపు అయితే ఇక్కడైతే ఆడుకున్నాడు అనమాట. తర్వాత వీడికి ఇంకా వేరే గేమ్స్ ఏం లేవు అక్కడ ఆడుకోవడానికి, అందుకని కిడ్స్ పార్క్ అయితే వచ్చేసాము. అక్కడైతే కొంచెం ఎక్కువసేపు ఆడుకున్నాడు. అయినా సన్ వచ్చేసింది అనమాట మేము వెళ్ళేసరికి, బాగా ఎండగా ఉంది. సో ఏంటంటే కొంచెం సేపు ఆడేసుకొని అయితే మళ్ళీ అసలు మా నయన్ కోసం అయితే త్వరగా వచ్చేసామన్నమాట. యోచన కోసం ఇక్కడ రాగిజావ కూడా ప్రిపేర్ చేసి నేను వచ్చే టైంకి ఇంకా వాడు స్లీపీ మోడ్లో ఉన్నాడు. సో వాడిని అయితే పడుకోబెట్టడం ఎలాగో నా కష్టాలు అయితే చూసేయండి మీరే.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రమ Govinda.
ఇలా కొంచెం సేపు పడుకోవడానికి ట్రై చేశాడు. మళ్ళీ అయితే మళ్ళీ గేమ్ మోడ్లోకి వచ్చేసాడు అనమాట. వాడు ఏంటంటే పడుకోవడానికి కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. వాడి కోసం ఉయ్యాలు కూడా కట్టారు అక్కళ్ళు. బట్ ఏంటంటే వాడు అసలు పడుకోవట్లేదు అనమాట. ఫైనల్గా చాలాసేపు స్ట్రగుల్ తర్వాత ఇట్లా అయితే పడుకున్నాడు. ఇది కూడా ఏంటంటే పవర్ నాప్సే అనమాట. ఎక్కువ డీప్ స్లీప్కి వెళ్ళడు. ఉయ్యాలైతే మనము వాళ్ళు లేచినప్పుడు ఊపుతాం కదా, అప్పుడు మళ్ళీ స్లీప్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటంటే వాడు కొత్త ప్లేస్లో ఉన్నాడు కదా, సో ఏంటంటే అలా త్వరగా లేచిపోతున్నాడు అనమాట. అలా ఒక పవర్ నాప్ అయితే వేసాడు. వేసేసి మళ్ళీ వచ్చి కిందకి తీసుకొచ్చేసాము. ఇక్కడ కొంతసేపు చాహనా అండ్ యోచన్తో అయితే ఆడుకుంటున్నాడు. తర్వాత బ్రేక్ఫాస్ట్ ఒక ప్లేస్లో అయితే ఆర్డర్ పెట్టారు. ప్యాకేజింగ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఆర్డర్ కూడా అదే దోశలు అయితే ఆర్డర్ పెట్టారు, గీ దోశ అది చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇది సపరేట్గా ఏంటంటే వేరే ప్లేట్లో వేసుకొని మనకి తినాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. డైరెక్ట్గా ఇంకా ఇట్లాగా ప్లేట్తో అయితే ఇచ్చేసారనమాట. చట్నీ విత్ ఆ ప్లేటింగ్ అయితే బాగుందనమాట. నెక్స్ట్ కొంతసేపు Nayan ఆడిచ్చేసాక వాళ్ళ యోచనకి Nayanకి అయితే బాగా చేపించేసాము. ఈరోజు కొంచెం బయటకు వెళ్దాం అనుకున్నాము, లాస్ట్ డే కాబట్టి కొంచెం షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే రెస్టారెంట్కి వెళ్ళిపోయి లంచ్ చేసేసి తర్వాత అయితే షాపింగ్కి వెళ్దామని చెప్పి ప్లాన్ అయితే ఉన్నది. సో చూడాలి Nayan ఎలా సపోర్ట్ చేస్తాడో చూడాలన్నమాట. ఫస్ట్ మకావాకి వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా సాహితీ అక్క వాళ్ళు కూడా అందరు రెడీ అయిపోయి మేమైతే కారులో మ్యాప్ పెట్టేసుకొని అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే మకావాకి వెళ్ళి అక్కడ రెస్టారెంట్లో ఏదైనా తినేసి తర్వాత ఇనార్బిట్కి వెళ్దామని చెప్పి plan అనమాట.
Hi guys. Hi guys.
So ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము. చూడాలి అసలు మా Nayan ఎంతలా సపోర్ట్ చేస్తాడో. మొన్న అయితే శరత్ మాల్కి వెళ్ళాము, అప్పుడైతే బాగానే సపోర్ట్ చేశాడు కొంచెం. సో ఈరోజు కూడా బాగానే సపోర్ట్ చేస్తాడని కొంచెం హోపింగ్ అనమాట. ఫస్ట్ అయితే మకావాకి వెళ్ళి ఇనార్బిట్లో మేము వాచెస్ తీసుకుందాం అనుకున్నాము, నేను సాహితీ.
China, hi. Hi, hi.
So మధ్యలో ఒక స్టాప్ ఉంటే అక్కడ ఆగి తర్వాత మళ్ళీ మకావాకి అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగుంది అంబియన్స్ అది. Hyderabadలో ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా వెళ్ళారు లేదు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావడము. అంబియన్స్ అది మాత్రం చాలా కొంచెం చాలా రిచ్ లుక్ అయితే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ బర్డ్స్ అవి కూడా చాలా బాగా డిజైన్ చేశారు. పైనది అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఫుడ్ అయితే అక్క వాళ్ళు ఆల్రెడీ ఆర్డర్ పెడుతున్నారు. సో ఫుడ్ వచ్చేసాక మేము ఇంకా తినేయాలన్నమాట. హవీష్ అయితే స్కూల్కి వెళ్ళాడు. స్కూల్ నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాడు అనమాట. ఇక్కడ ఏంటంటే డిసడ్వాంటేజ్ ఈ రెస్టారెంట్లో అక్కడ గ్రిల్స్ అవి లేవన్నమాట. పిల్లలు కొంచెం బై మిస్టేక్ అలా జారబడినా వెంటనే అలా అటు సైడ్ పడిపోతారు. సో అందుకని అది చూసుకుంటూ ఉండాలి. మేము ఫుడ్ వచ్చేలోపు ఒక ఫోటోషూట్ అయితే పెట్టేసుకుందామని ఫొటోస్ అయితే దిగేసాము. తర్వాత మా ఫుడ్ కూడా వచ్చేసింది. ఫుడ్ కూడా మాకు బాగానే అనిపించింది, బాగుంది.
మళ్ళీ వన్ మోర్, వన్ మోర్ యోచన్.
Nayan కూడా అక్కడ బాగానే ఉన్నాడు రెస్టారెంట్లో. అంటే అక్కడ సోఫా ఉందన్నమాట. సోఫా మీద పెట్టేస్తే కనుక కొంచెంసేపు ఆడుకొని బాగానే ఉన్నాడు. ఇక్కడ మా చాహ్నాద్ అయితే ఓ రన్నింగ్ రేసులు చేసేస్తుంది అనమాట రెస్టారెంట్ చుట్టూ. దాని వెనకతల మా యోచన్ కూడా తిరిగేస్తున్నాడు. సో ఇలా అయిపోయాక మేము మాల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ మనం వాచెస్ కోసం వచ్చాం కాబట్టి వాచెస్ చూద్దామని చెప్పి అక్కడ చూసామన్నమాట. నేను సాహితీ అయితే వాచెస్ అయితే కొనేసుకున్నాము. బట్ అక్కడ నాకు వీడియో తీయడానికి అసలు ఆలోచన అయితే రాలేదనమాట. ఎందుకంటే నైన్ ఎత్తుకున్నాను కదా, సో ఇంటికి వచ్చాక తీసాను. ఇది ఫాజిల్ వాచ్ అయితే తీసుకున్నాను. సాహితీ కూడా same, but grey and grey మిక్స్లా తీసుకుందనమాట. నేనైతే రోజ్ గోల్డ్ కాంబినేషన్లో తీసుకున్నాను. నాకు ఇలాంటి వాచ్ అసలు లేదని చెప్పి నాకైతే బాగా నచ్చింది. మాకైతే ఇది 13,000 వరకు పడిందనమాట. సో మీకు ఈ వాచ్ ఎలా నచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. తర్వాత అయితే యోచన్ వాళ్ళు, యోచన్ హవీష్ కూడా వచ్చేసాడు అనమాట. సో యోచన్ హవీష్ కలిసి అవినాష్ ప్లే ఏరియాకి అయితే తీసుకెళ్లారు. సో వాళ్ళు ప్లే ఏరియాలో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అక్కలేమో కింద షాపింగ్కి వెళ్ళారు, నేను నయన్ ఉన్నాము. నయన్ ఆ సౌండ్స్కి ఉండట్లేదని చెప్పి నేను కిందకు వచ్చాను. నేను కూడా అసలు ఆ కార్ గేమ్ ఆడదాం అనుకున్నాము. బట్ ఏంటంటే అసలు నాకు యోచన్ గాడు ఛాన్స్ ఇవ్వట్లేదు. వాడు కూర్చున్నాడు కదా, వాడు నా హ్యాండ్ తోసేస్తున్నాడు అనమాట. నేను ఫస్ట్ టైమే ఆ కార్ డ్రైవ్ చేయడానికి. సో ఎందుకో నాకు భయం వేసింది. సరే అని చెప్పి అవినాష్ని అయితే డ్రైవ్ చేయమని చెప్పి నేనైతే నయన్ తీసుకొని మేమైతే బయటకు వచ్చేసాము. అక్కడ కింద ఫుడ్ కోర్ట్ ఉందనమాట. ఆ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చేసి కింద ఒక కర్బూజా జ్యూస్ అయితే ఆర్డర్ చేసుకొని అలా కర్బూజా జ్యూస్ తాగుతూ ఇంకా Nayan గడు అయితే పడుకుని పోయాడు. అక్కడ సౌండ్స్ వలన పడుకోలేదు ప్లే ఏరియాలో. సో వాడిని కింద తీసుకొచ్చేసి పడుకోబెట్టేశాను. తర్వాత ఇక్కడ అక్క వాళ్ళు యోచన్కిను ఇంకా హవీష్కి అయితే వాచెస్ అయితే కొన్నారనమాట. ఆ వాచెస్ చూసుకుంటున్నారు ఇద్దరు, fast track watches. So Nayan ఇంకా ఇరిటేట్ అయిపోతున్నాడు, ఎక్కువ ఉండట్లేదు. సో అందుకని చెప్పి మేము ఫస్ట్ వచ్చేసాము. అవినాష్, యోచన్, Nayan, నేను అయితే ఒక కార్లో అయితే వచ్చేసామన్నమాట. So day in my life vlog అయితే ఇలా అయిపోయింది. మేము next day morning early morning return start అవుదామని చెప్పి అనుకుంటున్నాను. ఒక చిన్న చిన్ని నేచర్ క్లిప్స్ అయితే తీసాను, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో లాగా అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. న్యూ మామ్స్ ఎవరైనా ఉంటే అసలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా Nayanకి సారీ స్టార్ట్ చేసేస్తున్నాము. నా ఎక్స్పీరియన్స్ అయితే వీడియోలో పోస్ట్ చేసేస్తాను, సో అసలు మిస్ అవ్వకండి. వీడియోస్ అన్నీ చూసేయాలంటే ఏం చేయాలో తెలుసు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి గైస్.